ఆరుమూడి గోవిందరావు గారు పుస్తకాలు ప్రభుత్వ యాంబలంతో.
మినిస్టర్ సార్, ఇక్కడ డయాస్ మీద all the printed electronic media మరియు అండ్ ల్యాండ్ ఓనర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో టుడే ఒక మనం పట్టదార్ passbook distribution program, Government of Andhra Pradesh C C L A has released a circular on twenty fourth. So January రిపీటెడ్గా కూడా చెప్తున్నారు. సో ఇవాళ ఫస్ట్ this January month లో ఫస్ట్ టైం ఇది రీప్లేస్మెంట్ ఆఫ్ పాస్బుక్స్ మనం చేస్తున్నాం. సో దీని తర్వాత ఫ్రెష్ పట్టదార్ పాస్బుక్ అప్లికేషన్స్ వచ్చింది రీసర్వే అయిన విలేజెస్ కి ఇస్తాం. సో ఇప్పుడు చూస్తే మనకి ఇన్ ఈ నూజివీడు మర్రిబంధం విలేజ్ ఏవైతే పట్టదార్ పాస్బుక్స్ తహసీల్దార్ ఆఫీసెస్ కి పట్టదార్ పాస్బుక్ ఇవ్వట్లేదని ఎవరు పానిక్ ఇది అవ్వకూడదు. మీ దగ్గర ఉన్న పట్టదార్ పాస్బుక్ ఓల్డ్ తీసుకొని వస్తే ఆ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు ఇందులో మీకు మ్యాప్ ఉంటుంది, లాట్ లాంగ్ ఉంటుంది, then మీ ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ అన్ని వెరిఫై చేసి ఈకేవైసీ మీ నుంచి అయినా మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిన వాళ్ళు ఎవరి నుంచి అయినా ఈకేవైసీ చేసుకొని మీరు ఇచ్చింది మళ్ళీ మేము ఫ్రెష్ కొత్త ప్రింట్ చేసి భూమి మీ హక్కు పట్టా ఇస్తున్నాము. దాంట్లో అన్ని ఇన్ఫర్మేషన్ ప్రాపర్ గా ఉండాలి, photograph, your Aadhaar. So with the presence in the presence of honourable minister sir, ఇవాళ నూజివీడు కాన్స్టిట్యుయెన్సీ, నూజివీడు సబ్ డివిజన్ లో ఆల్రెడీ డివిజన్ చేస్తున్నాం. సో ఇవాళ లేదు ఏ ఇష్యూ ఉంటే you can reach, all the schedule should be done and మన దగ్గర ఉన్న బుక్స్ అన్ని విత్ the
book చూస్తే పాస్ బుక్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు వేసుకుంటం వల్ల కొన్ని ఆ పాస్ బుక్లు పట్టుకుని మేము బ్యాంకుల్లోకి వెళ్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్నటువంటి పుస్తకాలను మేము బ్యాంకుల్లో కూడా పెట్టుకోమని రైతు సోదరులకి క్రాప్ లోన్లు కూడా ఇవ్వకుండా రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితులు మనందరం చూసాం. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మేము అధికారంలోకి వస్తే రాజముద్రతో ఈ యొక్క పాస్బుక్ అన్నిటి కూడా గతం నుంచి కూడా ఏ విధంగా ఇస్తున్నామో ఆ విధంగా ఇస్తామని చెప్పి మరి ఈ రోజు ఏదైతే రిజిస్ట్రేషన్ అయిన పొలాలు కూడా మ్యూటేషన్ పెట్టి రెండు రోజుల్లోనే ఈ రోజు అయితే ఒక గంటలో మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అన్ని కూడా ఆన్లైన్ చేసి రెండు మూడు నెలల్లోనే పాస్బుక్ వచ్చే పరిస్థితి మనందరం చూస్తా ఉన్నాం. అట్లా కాకుండా ఏదైతే ఇందాక ఎంఆర్ఆర్ చెప్పినట్టు ఫస్ట్ ఫేజ్ లో ఈ మర్రిబంధం సీతారాంపురం గ్రామాలన్నీ కూడా రీసర్వే జరిగి మరి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క రైతు కూడా మీ దగ్గర బ్యాంకుల్లో ఉన్న ఎక్కడున్న పాత ఉన్నటువంటి రాజముద్రతో ఉన్న ఆ రోజు ప్రభుత్వ ఆ రోజు గుర్తుతో ఉన్నటువంటి పాస్బుక్ అన్నింటి కూడా ఈ రోజు కాకుండా ఆ ప్లేస్ లో ఈ రోజు రాజముద్రతో కొత్త పాస్బుక్లు వస్తా ఉన్నాయి. ఇప్పుడు మంత్రి గారు కూడా ఆ పాస్బుక్లు డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉంటారు. ఆ యొక్క పాస్బుక్లు అన్ని కూడా మా రైతు సోదరులందరూ కూడా అందించాలనేది కూడా కోరుకుంటూ, అట్లా మా సెకండ్ ఫేజ్ లో జరిగినటువంటి గ్రామాల్లో కూడా ఇప్పటి వరకు కూడా మరి పాస్బుక్లు రాలేదు. మేము ఎక్కడో రిజిస్ట్రేషన్ అయిన భూములు ఒక్కదానికే వచ్చినాయి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి కొత్త సంవత్సరం ఆ భగవంతుడు మీ కుటుంబాల్లో సంతోషం నింపాలని, ప్రభుత్వం చేసే మంచి నాయకత్వంలో చేస్తున్న గొప్ప కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, లేదు ఇటువంటి పాస్బుక్ కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మీలో భరోసా నింపి నింపి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఏర్పడుతుందనే నమ్మకాన్ని కలిగించే విధంగా పరిపాలన ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఎవరైనా సరే పొట్ట మార్చుకొని రెక్కలుడి దాకా కష్టపడి పేదవాళ్ళు రూపాయి రూపాయి పోగేసుకుని కొంటో ఎకరమో ఇరవై సెంటో భూమి కొనుక్కొని జీవితంలో ఒక మెట్టు ఎక్కాము అనే ఒక సంతృప్తిని పొందుతారు. ఆ భూమి మీద హక్కులు పూర్తిగా నావే అని అవి చూసుకున్నప్పుడు రైతుకి ఆ గట్టమ్మడి తిరుగుతున్నప్పుడు ఆ రైతు పడే ఆనందం మాకెవరికి కూడా కలగదని చెప్పేసి నేను భావిస్తాను. నేను ఆ పంటను చూసుకుంటూ ఆ భూమి మీద తను సాధించిన లేదా కొనుక్కున్న ఆ భూమిని చూసి రైతు పొందే తృప్తి దాన్ని నిర్వచించలేనిది. మరి అటువంటి భూమికి సంబంధించిన దస్తావేజులు ఏదైతే ఉంటాయో అనుమానాలు కలిగించే విధంగా ఉంటే మీరు పడే వేదన కూడా ఎవరు చెప్పలేమని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. మన తాతల తండ్రుల నుంచి మనం అనుభవిస్తా ఉన్నాం. ఇగో ఇది నా భూమి, ఇది పలానా సుబ్బారావు గారి భూమి, ఇది పలానా రంగారావు గారి భూమి అని చెప్పేసి మన తాతల దగ్గర నుంచి కూడా మనం కొడుకులు మనవాళ్ళు అందరూ పంచుకుంటూ వస్తూ దాంట్లో ఫలాన్ని ఆస్వాదిస్తూ మనం జీవనం సాగిస్తా ఉన్నాం. సడన్ గా ఎవడో నా బోటుడు వచ్చి నీకు ఇక్కడ హక్కు, నీకు హక్కు లేదు, లేకపోతే ఈ గట్టు ఇక్కడ కాదు అక్కడది, లేకపోతే నీ పాస్బుక్ తప్పు ఉంది అని రకరకాలుగా ఏదైనా పెడితే ఆ రోజు గుండాగినంత పని చేస్తుందని చెప్పేసి కూడా నేను సిస్టమేటిక్గా ఇరు వర్గాలకి నోటీస్ ఇచ్చి మీరు ఫలానా రోజు సర్వే చేస్తాము, మీరు ఇరువురు కూడా రండి, సర్వే చేసే బృందంతో పాటు మీరు కూడా నిలబడి ఉండండి, మీకు ఏదన్నా తేడా ఉంటే మాకు తెలియజేయండి అనే విధంగా నోటిఫికేషన్ ఇచ్చి డ్రోన్లు అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానం సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుని, ఎందుకంటే టోటల్ స్టేషన్స్ అని లేకపోతే ఏ కంటిన్యూస్ సర్వే స్టేషన్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా మన భారతదేశంలో చిత్రపటాలు గూగుల్లో వాడుకుని ఈ మ్యాప్లు తయారు చేయటం, తయారు చేసినప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అప్పటికప్పుడు చెప్తే దాన్ని పరిష్కరించే కార్యక్రమం కూడా చేస్తారని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అంతేకాకుండా గతంలో ప్రత్యేకంగా హైదరాబాద్లో ఎన్ని తగాదాలు ఉంటాయో నవాబు గారి భూముల్లో, మన నూజివీడులో కూడా ఎన్ని తగాదాలు చూశాను నేను, ఎక్కడ చూడాలి అట్లా. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఆడు ఉయ్యూరు పెనమలూరు అటు ఉన్నా కానీ ఇన్ని తగాదాలు భూములు విభేదాలు ఎక్కడ ఉండవు. హైదరాబాద్లో ఉంటాయి మళ్ళీ తగాదాలు. ప్రతి ఒక్కడు వస్తాడు, ఎక్కడో నవాబు గారి పదమూడో సంతానమో లేకపోతే భూమమ్మ గారి.
అంతే కదా? ఇప్పుడు వీళ్ళకి ఇస్తున్నాం మనం. ఇదేనా? ఇది చించే వెటరన్ లీడర్.
కన్నెగంటి వెంకటరంగారావు గారు, పిన్నిబోయిన వేయి గొళ్ళు.
పాస్బుక్.